Vizag bro, ఇక్కడ కంపెనీకి వర్క్ చేయడానికి వచ్చాం.
ఓకే, వైజాగ్ పండగ కోసమేనా?
Festival.
Okay, train ticket book చేసుకున్నారా మరి?
లేదు, జనరల్ వెళ్ళిపోతాం.
జనరల్ వెళ్ళిపోతారా?
ట్రైన్ బుక్ టికెట్ బుక్ చేసుకుంటే రొటీన్ కూడా జనరల్ అంతా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు కదా. టీసీలు అది ఎక్స్ ట్రై చేసాం, బాగుంటుంది కొంచెం.
జనరల్ ఎక్స్పీరియన్స్ బాగుంటుందా? అంటే ప్లేస్ వెళ్ళి నిలబడ్డాను కూడా అంటున్నారు.
అదే ఫ్రెండ్స్ ఎంజాయ్మెంట్ ఉన్నాయి కదా, ఎంజాయ్మెంట్ ఉన్నాయి కదా, డోర్ దగ్గర కూర్చోవడం, అటు ఇటు తిరగడం, రోమింగ్స్.
రోడ్ దగ్గర కూర్చోవడం కరెక్ట్ కాదు కదా.
అదే రిస్క్ ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, చిన్న టైం పాస్ అవుతుంది.
ఫ్రెండ్స్తో టైం పాస్ అవుతుంది.
యా,
మీ ఊర్లో పండుగ ఎన్ని రోజులు చేసుకుంటారు?
Three days.
Three days. అంటే ఏం స్పెషల్ ఉంటుంది వైజాగ్ లో మెయిన్ గా?
ఫస్ట్ అంటే భో భోగి మార్నింగ్ లేస్తాం, ఫ్రెష్ అప్ అవుతాం, మంట వేసుకుంటాం. పని అదే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ దాకా మంట అయితే అక్కడే రోమింగ్స్. తర్వాత గ్యాంగ్ వేసుకొని ఊరు మొత్తం తిరుగుతాం. Second day Sankranti morning nine ten దాకా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాం. తర్వాత మళ్ళీ గ్యాంగ్ దగ్గరికి వెళ్ళి టైం చిల్లా అంటే లైట్ కదా.
చిల్ అవుతావా? సంక్రాంతి రోజు ఏం చేస్తారు?
సంక్రాంతి అంటే మా మమ్మీ పొద్దు పొద్దున్నే వేయలేకపోతే తిట్ల తిట్లతో స్టార్ట్ చేస్తుంది. మనం ఫ్రెష్ అప్ అవుతాం, టైం ల్యాగ్ అయిపోద్ది.
ఓకే,
వండి పెడతారు, మనం తిని పెడతాం. మమ్మీ ఏమన్నా తేడా చేస్తే చిన్నది ఎడుతుంది టార్చర్.
మమ్మీ కూడా కొన్ని పెడుతుంది తినడానికి గడ్డి.
తిన తిట్లు ప్లస్ తిండి రెండు ఈక్వల్ సంక్రాంతి హ్యాపీ కదా.
ఈక్వల్ టు సంక్రాంతి. ఏం చేస్తావు నువ్వు నార్మల్గా?
నార్మల్
ఏం చేస్తుంటావు? జాబా, కాలేజా?
College I T I
college, I T I చదువుతున్నావు ఇక్కడ హైదరాబాద్ లో.
వైజాగ్లోనే ఇక్కడ జాబ్ చేస్తాను.
ఇక్కడ జాబ్ చేస్తున్నావు. ఓకే, కనుమ రోజు మరి మటన్ చికెన్ ఇవి ఎప్పుడు తింటారు?
అదే
ఎప్పుడు
ఎప్పుడు
కను కనుమ రోజు సెలబ్రేట్ చేసుకుంటారా? నాన్ వెజ్ ఎప్పుడు తింటారు?
Sankranti afternoon evening time
evening తర్వాత నుంచి నాన్ వెజ్ స్టార్ట్ అవుతుందా? కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు ఇవన్నీ ఉంటాయా?
ఉంటాయి, మస్తు ఫేమస్ మా సైడ్.
మస్తు ఫేమస్.
అవి కార్డ్స్ ఉంటాయి కదా, ఇల్లీగల్
కార్డ్స్ అంటే కార్డ్స్ ఏం కార్డ్స్?
ప్యాకెట్
పేక పేకాటలు కూడా ఫేమసా? మరి పోలీసు వాళ్ళు వస్తారేమో, జాగ్రత్త.
ఫేమస్ మా అవి తెలిసిందా, చేసింగ్ ఎస్కేపింగ్ నార్మల్.
నార్మల్ అవన్నీ. పోలీసులకి మరి వచ్చి అరెస్ట్ చేస్తే ఆడడం తప్పు కదా.
అలా దొరికినట్టు దొరికితే ఎస్కేప్ అయినా ఎస్కేప్ అయినా
ఎస్కేప్ అవుతారు. మీకు ఎస్కేపింగ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఈజీగా దొరకకుండానే చిన్నది.
Thank you bro, happy Sankranti.
Same time happy Sankranti.
Happy Sankranti Janya.
Channels subscribe చేసుకోండి.
Thank you.